నమస్కారం మిత్రులారా, ఖచ్చితంగా Suranna టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి చెప్తున్నా, ప్లీజ్ my humble request, నేను మాట్లాడబోయే విషయాలు మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. అదే తరచుగా ఈ మధ్య ఒక విషయం తెర మీదకి వచ్చింది, అది Ration Card. Ration card నాకు రాదేమో అని కొందరు బాధపడతారు. కులగణన సర్వేలో నేను పర్ఫెక్ట్గా నా డీటెయిల్స్ చెప్పలేదు, తప్పుడు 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 చెప్పాను, నాకు రాదేమో అని కొందరు బాధపడతారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకేమో Ration Card నమోదైతే వాళ్ళు సంతోషపడతారు. మరి Ration Card ఉద్దేశం ఏంటి అనేది ప్రభుత్వం ఎలాంటి గైడ్లైన్స్ కూడా విడుదల చేయలేదు. దాదాపు దశాబ్దాలుగా ఈ రేషన్ కార్డు ఇవ్వడంలో ప్రభుత్వాలు పెండింగ్లో పెట్టాయి. అర్థమైందా? ఈ పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో రేషన్ కార్డులు చాలామందికి రాలేదు. ఇప్పుడు కొత్తగా మేము అధికారంలో వచ్చిన వెంటనే అర్హులైన నిరుపేదలకు మేము Ration Card ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఆరు తారీ ఇరవై ఆరు తేదీ నుండి, అంటే జనవరి ఇరవై ఆరు నుండి ఇక ఎవరైతే అర్హులు ఉన్నారో వారింటింటికి వెళ్ళేసి మొత్తం డీటెయిల్స్ సేకరిస్తారు, వాళ్లకు Ration Card ఇచ్చే ప్రయత్నం చేస్తారట. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఈ రేషన్తోని చాలామంది పరేషాన్ అవుతారు. Ration Card అనే విషయం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి కొంచెం పరేషాన్ అవుతున్నారు. పర్ఫెక్ట్గా ప్రభుత్వం చేపట్టట్లేదు అనేది నా యొక్క డౌట్. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తానంటే ఒక విషయం బాగా గమనించండి. అసలు రేషన్ కార్డుకి ఎవరు అర్హులు అనేది క్వశ్చన్ మార్క్ వేయండి. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే దీనికి సమాధానం చెప్పండి. రేషన్ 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 అంటున్నాం కదా, అసలు ఈ రేషన్ కార్డుకి ఎవరు అర్హులు అనేది క్వశ్చన్ మార్క్ పెట్టుకొని ఆ తర్వాత సర్వే చేయండి. అర్థమైందా? నెలకు యాభై వేల రూపాయలు సంపాదిస్తాడు, అతను రేషన్ కార్డుకు అర్హుడా? ఒక వ్యాపారం పెట్టి బిజినెస్ చేస్తాడు, కోటి రూపాయలు సంపాదిస్తాడు, అతను రేషన్ కార్డుకు అర్హుడా? ఇరవై ఎకరాల భూమి ఉంటుంది, అతను రేషన్ కార్డుకు అర్హుడా? అర్థమైందా? ఒక గ్రామంలో ఒక బిజినెస్ చేస్తాడు, నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తాడు, అతను రేషన్ కార్డుకి అర్హుడా? రేషన్ కార్డుకి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని కనుక జాబితా సిద్ధం చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎందుకు ఈ మాట అంటున్నానంటే గమనించండి మిత్రులారా, రేషన్ కార్డుతోనే అన్నీ ముడిపోయి ఉంటాయి. ఆధార్ కార్డుతో ఎట్లయితే కొన్ని కొన్ని ముడిపోయి ఉంటాయో, ఈ గ్రామాల్లో చూసుకుంటే కనుక రేషన్ కార్డుతోనే అన్నీ ముడిపోయి ఉంటాయి. ఈ Ration Card రావడం వల్ల ఉపాధి హామీ పథకాలు కావచ్చు, కొన్ని కొన్ని డ్వాక్రా స్కీములు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ రేషన్ కార్డుతో అనేకమైన స్కీములు ముడిపడి ఉంటాయి. కాబట్టి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది ఒక గైడ్ లైన్స్ విడుదల చేసిన తర్వాత రేషన్ కార్డులు ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు అదేం లేదు, ఇక ఎవరికైనా Ration Card వస్తుంది. అయితే ఆన్యువల్ ఇన్కమ్ ఎంత ఉండాలి అనే గైడ్ లైన్స్ లేదు, ఎంత ఇన్కమ్ ఉంటే బెటర్ అనేది కూడా గైడ్ లైన్స్ లేదు, ఏం లేదు. ఎవరు పడితే వాళ్ళు Ration Card చేసుకోవచ్చు. తద్వారా ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది. అర్థమవుతుందా? అందరికీ Ration Card అందరికీ రేషన్ కార్డులు ఇస్తాను. ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఎట్లా గండి పడుతుందో నేను వర్ణిస్తాను మిత్రులారా, బాగా గమనించాలి. నెంబర్ వన్, నేనేం నేనేం క్వశ్చన్ వేసా, ఎవరు అర్హులు? ఓకేనా? ఎవరు అర్హులు? రేషన్ కార్డుకి ఎవరు అర్హులు?
ఇప్పుడు Ration Card అందరికి ఇస్తాను, ఓకేనా? Ration Card ప్రతి కుటుంబానికి ఉండాలని చెప్తాను. Ration Card అందరికి ఇచ్చారనుకోండి, ఎగ్జాంపుల్ ఈ Ration Card ఉన్న వాళ్ళకి ప్రభుత్వం నుండి కొన్ని సరుకులు వెళ్తాయి, అర్థమైందా? రేషన్ అంటే ఏంటి? రేషన్ అంటే ఏంటి అంటే తక్కువ, అంటే ఎవరైతే బిలో పావర్టీ లైన్ కింద ఉన్నారో వాళ్ళకు మాత్రమే Ration Card జారీ చేయాలి. తద్వారా వాళ్ళకి ఉప్పు, పప్పు, నూనెనో, బియ్యమో, లేకపోతే చక్కెరనో, బెల్లమో, ఏదో ఒకటి వాళ్ళకు ప్రతినిత్యం ప్రతి నెల నెల ప్రభుత్వం ఏం చేయాలి, వాళ్ళకు విడుదల చేయాలి. అంటే అట్లా నిజంగా పండించుకోలేని స్థితిలో ఉన్న వారిని గుర్తించి వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. లేదంటే ఐదు ఎకరాల భూమి లోపల ఉన్న వాళ్ళకి Ration Card ఇవ్వాలి. ఇలాంటి గైడ్లైన్స్ విడుదల చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెలకు లక్ష సంపాదించే వాళ్ళు Ration Card ఇస్తాం, మళ్ళీ దాంతో వాళ్ళకి బియ్యం సరఫరా అవుతాయి. ఆ బియ్యం వాళ్ళు మహారాష్ట్రలో అమ్ముకుంటాడు, వేరే వేరే రాష్ట్రాల్లో అమ్ముకుంటారు బియ్యం. అంటే ఇక్కడ ఏమవుతుంది, ప్రభుత్వం ఇచ్చిన బియ్యం మళ్ళీ వేరే వాళ్ళు వేరే రాష్ట్రాలకు అమ్ము అమ్ముడుపోతున్నాయి. ఈ దందా నడుస్తలేదా? తెలంగాణ బార్డర్లో ఈ దందా నడుస్తలేదా? నడుస్తుంది బరాబర్. అంటే రేషన్ కార్డుకు ఎవరు అర్హులో గుర్తించి వాళ్ళకు మాత్రమే Ration Card ఇవ్వాలి. ఇదే Ration Card ఉంటే కనుక ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్తే బిల్లు ఏమవుతుంది, తక్కువ అవుతుంది. సీఎం రిలీఫ్ ఫండ్ వాళ్ళకు బిల్లు వస్తుంది. అంటే రేషన్ కార్డుతో ముడిపోయి ఉంటుంది. ఇప్పుడు అక్కడ కోటి రూపాయలు కోటి రూపాయలు సంపాదిస్తారు, అతనికి Ration Card ఉంటుంది ఎగ్జాంపుల్. ఇప్పుడు ఆయన వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్తే ఇక ఆయన కూడా బిల్లు మాఫీ అవుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక సామాన్యమైన వ్యక్తికి కూడా సేమ్ న్యాయం అవుతుంది, కోటి రూపాయలు ఉన్న వ్యక్తికి కూడా అదే న్యాయం అయితే ఎవరికి ఎవరి ద్వారా ప్రభుత్వ ఆదాయం గండిపడుతుంది? ఇగో ఇతని ద్వారా గండిపడుతుంది. అంటే పేదవాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని, దిగువ తరగతి వాళ్ళని, భూమి ఎవరికి ఉంది ఎవరికి లేదు, వాళ్ళ ఇన్కమ్ ఎంత, ఇవన్నీ బాగా గమనించి అతను నెలకి ఎంత సంపాదిస్తాడు, సంవత్సరానికి ఎంత సంపాదిస్తాడు, ఇలాంటి కొన్ని గైడ్లైన్స్ రిలీజ్ అయిన తర్వాత అలాంటి వాళ్ళకు కనుక Ration Card ఇస్తే ఉపయోగం ఉంటుంది. ఇంకా బలిసిన వాళ్ళకి, దొంగలకు, దొరలకు, కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళకు రేషన్ కార్డులు ఇస్తే ఏం ప్రయోజనం ఏంటి? ప్రభుత్వ ఉద్యోగం పొందే వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఉన్నాయి, సిగ్గుచెట్టిది, అర్థమైందా? అందుకే నేను ఏమంటున్నా అంటే Ration Card ఎవరికి ఇవ్వాలనేది ఒక గైడ్లైన్స్ రిలీజ్ చేయాలి ముందు, ఆ తర్వాత సర్వేలు చేయండి, అర్థం ఆ తర్వాత సర్వేలు చేయండి. ఇప్పుడు చాలామంది ఇంకా డౌట్ పడతా ఉన్నారు ఏంటంటే ఇప్పుడు సర్వే జరిగింది, ఇప్పుడు ఇంకో నేను ఒక విషయం చెప్పాలి, కులగణన సర్వే, కులగణన సర్వే. అరే భయ్, కులగణన సర్వే జరగలేదురా భయ్, నేను చెప్తున్నా. విద్య ఉపాధి, నేను నా వీడియో ఉంది డిస్క్రిప్షన్లో చూడండి, నేను పెడుతున్నా. అసలు కులగణన సర్వే జరగలేదు. అసలు ఏ సర్వే జరిగింది? ఉపాధికి సంబంధించి, విద్యకు సంబంధించి, వైద్యకు సంబంధించి, సామాజికంగా అని పెట్టి లాస్ట్లో కులగణన అని సర్వే పెట్టారు వాళ్ళు.
అర్థమైందా? కానీ మనం దాన్ని మేము ఏమంటున్నాం, కులగణన సర్వే అంటున్నాం. అన్నీ కలిపి సర్వే చేశారు వాళ్ళు. అర్థమైందా? నీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, నీకు కూలర్ ఉందా, నీకు ఫ్యాన్ ఉందా, పెద్ద టీవీ ఉందా, ఇట్లా అన్ని సర్వే చేశారు. నిజంగా కులగణన సర్వే అయితే నీ కులం ఏందనేది దాని మీదనే ఒక ఐదు క్వశ్చన్లు వేయాలి. ఏమనంటే దాన్ని కులగణన సర్వే కులగణన సర్వే అని ఈ జర్నలిస్ట్ మీద కూడా చెప్తాను. ప్లీజ్ అట్లా ఫేక్ న్యూస్ ప్రచారం చేయకండి. జరిగింది కులగణన సర్వే కాదు, ప్రభుత్వం మొత్తం తప్పుదో నెట్టేసింది అందరినీ. ఎందుకంటే అధికారంలో రాగానే కులగణన సర్వే చేస్తామని చెప్పిండ్రు. అసలు అన్నీ కలిపి సర్వే చేసిండ్రు వాళ్ళు, ఓన్లీ కులం సర్వే చేయలే. ఏ చాలామంది కులగణన సర్వే కదా, నేను సర్వే ఇవ్వకుండా నాకేం కాదు కదా, నేను తప్పుడు సమాచారం ఇచ్చినా ఏం కాదు కదా అని కులాన్ని తప్పుడు కులాన్ని కులాన్ని తప్పుడు కొందరు చూపించిండు. ఇప్పుడు అదే సర్వే ఏమవుతుంది, రేషన్ కార్డుకి ముడిపెట్టిండు. ఎవరికైనా అయ్యో నేను రేషన్ నేను సర్వే కరెక్ట్ చేయలేదు, సర్వేలో కరెక్ట్ డీటెయిల్స్ ఇవ్వలే కదా, ఎట్లా మరి నా బాధ ఏంది అని బాధపడతాను చాలామంది. ఇక రాదు ఇక Ration Card అలాంటి వాళ్ళకి ఎట్లా వస్తుంది, రాదు, బరాబర్ రాదు. Ration Card రావాలంటే ముందు సర్వేలో నువ్వు ఏమైతే చెప్పావో, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు భార్య ఒక దగ్గర భర్త ఒక దగ్గర ఇద్దరు ఇప్పుడు కలిసి వాళ్ళు జీవిస్తాను, అక్కడికి వెళ్ళి కట్ చేయాలి, వీళ్ళు ఇక్కడికి వెళ్ళి కట్ చేయాలి. ఇప్పుడు వీళ్ళకి కొత్త Ration Card రావాలి. నేను చెప్తున్నా ఇది మరో సిక్స్ మంత్స్ పడుతుంది మిత్రులారా. Ration Card మన చేతికి వచ్చే వరకు మరో సిక్స్ మంత్స్ పడుతుంది. ఈ తతంగం బాగా నడుస్తుంది, దీని మీద పోరాటాలు మొదలవుతాయి, ఉద్యమకారులు దీని మీద మళ్ళీ ఉద్యమాలు చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే మొత్తం రేషన్ పరేషన్ అయిపోయింది, రేషన్ మొత్తం పరేషన్ అయింది. సరైన గైడ్ లైన్స్ లేవు, ఎవరికి ఇవ్వాలంటే గైడ్ లైన్స్ లేవు. ఏదో గద్దెనెక్కింది కదా, మాట ఇచ్చాం కదా, హామీ ఇచ్చాం కదా, నెరవేర్చాలి కదా, ఆ నెరవేరుస్తాను తప్ప గైడ్ లైన్స్ రిలీజ్ చేయాలి. అర్థమైందా? గైడ్ లైన్స్ ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. ఇగో వీరికి మాత్రమే Ration Card ఇస్తాం, ఇగో దీనికి వీరు మాత్రమే అర్హులు, ఇగో ఇంత సంపాదిస్తున్న అర్హులు, ఇగో ఇలాంటి ఈ బిజినెస్ చేసే వాళ్ళకి అర్హులు కాదు. ఇంత ఈ ఎగ్జాంపుల్ ఎవరు ఎంత పంట పండిస్తారు, ఆ రైతులకు ఎంత ఆదాయం వస్తుంది అని బాగా సర్వే చేసి నిజంగా వాళ్ళ రేషన్ వాళ్ళకు ఉపయోగపడుతుందా ఇవన్నీ బాగా ఆలోచించి ఇతనికి Ration Card ఇస్తే పర్ఫెక్ట్ అని చెప్పేసి వాళ్ళకి మాత్రం ఇస్తే బాగుంటుంది. ఇక అందరికి ఇస్తే Ration Card దానికి ఎందుకు పేరు చెప్పండి? మధ్యతరగతి వాళ్ళు దిగువ పేద మధ్యతరగతి కుటుంబీకులు Ration Card ఇస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా. అట్లా చేయరు. ఈ ఇట్లా ఇలాంటి వీడియోలు ఎవరు మాట్లాడరు. ఇక ఏమన్నా మాట్లాడితే రేవంత్ రెడ్డిని తిట్టుడు, బీఆర్ఎస్ని తిట్టుడు, వాళ్ళని వీళ్ళు తిట్టుడు, ఇక ఇట్లనే ఇలాంటి టీవీలు పెట్టుకొని ఇలాంటి ముచ్చట్లు మాట్లాడరు తప్ప రేషన్కి ఎవరు అర్హులు, ఎవరికి ఇస్తుంది ప్రభుత్వం అనేది గుర్తించరు. నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఇప్పుడు అందుకే పేపర్లో కూడా వచ్చింది, ఇప్పుడు వి సిక్స్ వెలుగుల పేపర్లో కూడా వచ్చింది. ఒకసారి చదివి నేను వినిపిస్తా. వి సిక్స్ వెలుగులో ఏమొచ్చింది?
రేషన్లో గందరగోళం మొదలైంది మిత్రులారా. ఆల్రెడీ చూడండి, ఇది వి సిక్స్ తెలుగు. ఇగో రేషన్ కార్డుల జాబితాలపై గందరగోళం, కులగణన సర్వే ఆధారంగా జిల్లాలకు పంపిన లిస్టులో తప్పిదాలు, అర్హత ఉన్నోళ్ళలో సగం మందికి పేర్లు లేవు. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నోళ్ళు అనర్ రేషన్ కార్డు ఉన్నోళ్ళు అనర్హుల పేర్లు. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలనలో పన్నెండు లక్షల పన్నెండు లక్షల అరవై వేల మందికి దరఖాస్తు. ఇప్పుడు లిస్టులో పేర్లు లేకపోవడంతో ఆందోళన దిగుతున్న అర్హులు తమ పేర్లు తీసుకోవాలని, లేదంటే సర్వేను అడ్డుకుంటామని హెచ్చరికలు. అర్థంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై గందరగోళం నెలకొంది. కులగణన సర్వేలో ఉన్న వివరాలను ప్రతిపాదికగా తీసుకొని కొత్త రేషన్ కార్డులకు అర్హులను ఎంపిక చేయడం, ఎలాంటి క్రాస్ చెక్ చేయకుండా గ్రామ పంచాయతీలో ముసాయిదా లిస్టును ప్రదర్శించడంపై విమర్శలు వస్తున్నాయి. ఈ లిస్టులో తమ పేరు లేకపోవడంతో ఆయా చోట్ల అర్హులు ఆందోళనకు దిగారు. పలు చోట్ల ఇప్పటికే కార్డులో ఉన్న పేర్లు మళ్లీ జాబితాలో దర్శనమిచ్చాయి. అర్హత లేని ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబంలో కుటుంబ సభ్యుల పేర్లు, వ్యాపారులు, సంపన్నులు, ఏడు ఎకరాల పైగా భూమి ఉన్న వారి పేర్లు కూడా లిస్టులో కనిపించాయి. నేను అదే మొత్తుకొని చెప్తున్నా, ఏమన్నంటే అర్హత ఎవరు, అసలు what is the diff what is the meaning of ration అనేది క్లియర్గా తెలుసుకోవాలి ఫస్ట్. అసలు రేషన్ అంటే ఏంటి అని తెలుసుకోవాలి. రేషన్ కార్డు పక్కన పెట్టు, రేషన్ అంటే ఏంటనేది తెలుసుకుంటే అప్పుడు దాని యొక్క విలువ మీకు తెలుస్తుంది. ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. దాని గైడ్ లైన్స్ ఏంటి, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అనే గైడ్ లైన్స్ ఉండాలి. ఒక విధి విధానం ఉండాలి కదా. నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటా, పెళ్లి డైరెక్ట్ పెళ్లి చేసుకుంటా, ఏం చేస్తా? ముందు ఒక పిల్లని చూడాలి, ఎంగేజ్మెంటు, మళ్ళీ పూల పనులని, ఏదో రెండు మూడు కార్యక్రమాలు ఉంటాయి కదా. ఇక ration card direct ration card ఇస్తారా? ఎట్లా ఇస్తారు? దానికి సరైన గైడ్ లైన్స్ చేయరు, విధి విధానాలు ఉండవు, ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తే. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఇంతకుముందు చెప్పా, ఉద్యోగుల కుటుంబ సభ్యుల పేరు ఉన్నాయట, దాంట్లో వ్యాపారుల పేర్లు ఉన్నాయట, సంపన్నుల పేరు ఉన్నాయట, ఏడు ఎకరాలకు పైగా భూమి ఉన్న వారి పేరు కూడా లిస్టులో కనిపిస్తున్నాయి. కానీ పేదవాళ్ళ లిస్టులు కనిపిస్తలేదు. అంటే ఇది ఏమవుతుంది? సర్వే తప్పు చేశారా, లేకుంటే కావాలని కాంగ్రెస్ వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డులు ఇస్తానని క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది. ఏడు ఎకరాలకు పైగా భూమి ఉన్న వారి పేర్లు కూడా లిస్టులో కనిపించాయి. అన్ని అర్హతలు ఉండి కూడా రేషన్ కార్డు లేని వారి పేర్లు జాబితాలో లేకపోవడంతో ఏం చేయాలో తెలియని జనం ఎంపీడీఓలు, పంచాయతీ సెక్రటరీల వద్ద క్యూ కట్టారు. కొన్ని చోట్ల అధికారులను నిలదీయడమే కాక సర్వేను అడ్డుకుంటామని హెచ్చరించారు. కొన్ని గ్రామాల్లో రేషన్ కార్డు లేనోళ్ళు వందకు పైగా ఉంటే గ్రామ పంచాయతీలో పెట్టిన లిస్టులో యాభై మంది కూడా లేరు. అందులో ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వాళ్ళ పేర్లు ఉండడంతో జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న తమ పేరు కూడా తన పేర్లు కాకుండా అసలు ఊళ్ళోలో లేని కుటుంబాలు, అర్థం అసలు ఊర్లోనే లేని కుటుంబాల పేర్లు రేషన్ కార్డులు వస్తున్నాయట. పక్క జిల్లాలో వివిధ రాష్ట్రాల్లో నివాసం ఉండే వాళ్ళ పేర్లు ఎలా వచ్చాయో ప్రశ్నిస్తానట.
ప్రజాపాలన దరఖాస్తులను పక్కన పెట్టడం వల్లే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పోయే పోయే పోయిన పోయినేడాది జనవరిలో ప్రజాపాలనలో భాగంగా అభయహస్తం కింద ఆరు గ్యారెంటీల కోసం ప్రభుత్వం ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. ఇది రెండో పేజీలు ఉందాం, అది చదువుదాం. ఇక్కడ అన్ని పిచ్చి పిచ్చి మాటలు ఉన్నాయి. వంద శాతం రుణమాఫీ చేసినట్టు నిరూపిస్తే రాజీనామా చేస్తాం. చెయ్యలే, నేను చెప్తున్నా చేయలే వంద శాతం అన్ని డబుల్ గేమ్ మాటలు వీళ్ళే. రెండో పేరు ఉంది Ration Card గురించి చదువుదాం. ఇదిగోండి, ఈ కార్యక్రమంలో రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే వెసులుబాటు కల్పించింది. ఇందులో రేషన్ కార్డుల కోసం పన్నెండు లక్షల అరవై వేల మందికి పైగా అప్లికేషన్లు వచ్చాయి. కానీ ప్రభుత్వం ఈ డేటా కాకుండా కులగణన సర్వే సమాచారం ప్రకారం జాబితాలను జిల్లాలకు పంపుతున్నట్టు ఇటీవల జారీ చేసిన ఉత్తర్వులు పేర్కొంది. ప్రభుత్వం గత నవంబర్లో దాదాపు నలభై రోజుల పాటు కులగణన సర్వే చేసింది. ఇందులో రేషన్ కార్డు ఆప్షన్ కూడా పెట్టారు. ఇందులో అనర్హులైన ధనిక రైతులు, వ్యాపారులు, సంపన్నులు, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులకు సర్వేకు వచ్చిన ఎన్యూమరేటర్లకు తమకు తమకు Ration Card లేదని చెప్పడం, తమ ఆస్తుల వివరాలు దాచడంతో వారంతా రేషన్ కార్డుల అర్హుల జాబితాకు చేరిపోయి తెలుస్తుంది. ఇక నేను చెప్పే అదే, ఉద్యోగులు, వ్యాపారస్తులు, సంపన్నులు, భూమి ఉన్న భూమి ఉన్న రైతులు వీళ్ళందరూ కూడా అబద్ధాలు చెప్పారు, వాళ్ళకి Ration Card వస్తుంది. నిజాలు చెప్పిన వాళ్ళకి రావట్లే. వ్యాపారులు, సంపన్నులు, ప్రభుత్వ ఉద్యోగుల కుటుంబ సభ్యులు సర్వేకు వచ్చిన ఎన్యూమరేటర్ తమకు Ration Card లేదని చెప్పడం, తమ ఆస్తుల వివరాలు దాచడంతో వారంతా రేషన్ కార్డుల అర్హుల జాబితాలకు చేరని తెలుస్తుంది. ఈ సమాచారాన్ని సివిల్ సప్లై డిపార్ట్మెంట్ క్షేత్రస్థాయిలో సర్వే చేసి ఫైనల్ అర్హుల లిస్టులు ఖరారు చేసేందుకు జిల్లాలకు పంపింది. జిల్లాల నుంచి మండలాలు, గ్రామాల వారీగా జాబితాను పంచాయతీలో ప్రచురించారు. Ration Card జారీకి ఉండాల్సిన అర్హతలను సరిపోల్చకుండానే జాబితా రిలీజ్ చేయడంతో ఈ గందరగోళం నెలకొన్నట్టు తెలిసింది. ఇప్పటికే Ration Card ఉన్నోళ్ల పేరు రావడం, Ration Card కాలం దరఖాస్తు పెట్టుకున్న పేరు రాకపోవడంతో ప్రభుత్వం జిల్లాలకు పంపిన సమాచారం అస్తవ్యస్తంగా, అసంపూర్ణంగా ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపు తొంభై ఒకటి లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికి కొత్తగా కార్డులు ఇస్తే ఇంకో పది లక్షల దాకా పేర్లు ఉన్నాయి. కానీ దరఖాస్తు చేసుకున్న వారిలో కనీసం సగానికి పైగా పేర్లు తాజాగా ప్రకటించిన లిస్టులో లేకపోవడంతో ఆందోళన వ్యక్తమవుతుంది. రేషన్ కార్డులో పేర్లు లేని వారు ఏం చేయాలి? ఏ ప్రతిపాదన లిస్టు విడుదల చేశారు? మళ్ళీ మరో లిస్టు వస్తుందా? ఇప్పటికే Ration Card ఉన్న కుటుంబాల్లో వ్యక్తుల పేర్లు చేర్చడం ఎలా అనే విషయాలపై క్లారిటీ లేక జనం సతమతమవుతున్నారు. కనీసం ప్రజాపాలన దరఖాస్తులపైన పరిగణనలోకి తీసుకోవాలని, లేదంటే ఈ సర్వేలోనే సర్వేలోనే తమ పేర్లను చేర్చేందుకు అవకాశం ఇవ్వాలని అర్హులు కోరుతున్నారు. అన్నిటికీ రేషన్ కార్డే ప్రామాణికం. ప్రభుత్వ సంక్షేమ పథకాల కింద లబ్ధి పొందడానికి రేషన్ కార్డే ప్రామాణికం కావడంతో ప్రతి ఒక్కరూ కొత్త రేషన్ కార్డుల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. కుటుంబంలో ఎవరైనా అనారోగ్యం పాలైతే కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చికిత్స చేసుకోవాలన్నా, కళ్యాణ లక్ష్మి, షాది మోగరం వంటి పథకాల్లో ప్రయోజనం పొందాలన్నా, కొత్తగా ఆసరా పెన్షన్లు మంజూరు కావాలన్నా ప్రభుత్వం ప్రతి నెల కుటుంబంలో ప్రతి సభ్యుడికి ఉచితంగా అందించే ఆరు కిలోల బియ్యం పొందాలన్నా తెల్ల Ration Card కీలకంగా మారింది. ముఖ్యంగా ఉన్నత చదువులు చదివే పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలన్నా ఈ Ration Card తప్పనిసరి. రుణమాఫీ విషయంలోనూ ప్రభుత్వం రేషన్ కార్డును పరిగణలోకి తీసుకున్నది. దీంతో పదేళ్లలో కుటుంబాల పే వేరుపడిన వాళ్ళు, పెళ్లి చేసుకున్న అత్తగారింటికి వచ్చిన కోడళ్ళు, కొత్తగా పిల్లలు కలిగిన వాళ్ళు రేషన్ కార్డు కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం గ్రామ పంచాయతీలకు వచ్చిన రేషన్ కార్డు జాబితా ఫైనల్ కాయ కాకపోయినప్పటికీ అర్హుల పేర్లు మాయమై అనర్హుల పేర్లు రావడంతో చాలా గందరగోళం నెలకొంది. ఇది నేను చెప్పా మిత్రులారా, మరీ మరీ చెప్తున్నా గమనించండి. అసలు సరైన గైడ్ లైన్స్ లేవు, there is no rules. అర్థం రూల్స్ లేవు. ట్రాఫిక్ రూల్స్ ఉంటాయి, అర్థమైందా? ఎందుకుంటాయి రూల్స్? కరెక్ట్ సిగ్నల్ దగ్గర ఆగాలని. ఈ రేషన్ కార్డుకి ఏం రూల్స్ లేవు. ఎవరు పడితే వాళ్ళు అప్లై చేసిండ్రు, కులగణన సర్వేలు తప్పులు చెప్పిండ్రు, వాళ్ళకి వచ్చినాయి అనర్హులకు వచ్చినాయి, అర్హులకు రాలే, అనర్హులకు వచ్చినాయి అర్హులకు రాలే. ఎంత పెద్ద తలకాయ నొప్పి తెలిసింది. ఇంకా లేవు. కొత్తగా పేలైన కొత్తగా ఒక వ్యక్తిని ఎట్లా యాడ్ చేసుకోవాలి రేషన్ కార్డు, అది కూడా గైడ్ లైన్స్ లేవు. తప్పులు సరిదిద్దుకోవాలి ఎట్లా, అది కూడా లేదు గైడ్ లైన్స్. పాతోళ్ళకు ఉన్నాయా మరి? పాతోళ్ళు ఉంటారు కదా గతంలో ఉన్న వాళ్ళ వాళ్ళ దాంట్లో ఎవరైనా యాడ్ చేయాలి, అది కూడా లేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకు మళ్ళీ కొందరు పిల్లలు పుడతారు, వాళ్ళని ఎట్లా యాడ్ చేయాలి, అది కూడా లేదు దీంట్లో. అంటే ఎలాంటి గైడ్లైన్స్ లేకుండా ప్రొఫార్మా ఉంది రేషన్ అంతే. ఇది ఎంత పెద్ద చూతే బనాయిస్తా అంటే ప్రభుత్వం. సరైన నేను చెప్తున్నా, అందరూ జర్నలిస్టులు ఎట్లా అయిపోయింది తెలియదు కానీ నేను మాత్రం ఒకటే చెప్తున్నా, they where there is no perfect rules and perfect guidelines that will be hundred percent fast false. అది తప్పుడు సమాచారం లెక్క కింద పరిగణిస్తారు. తర్వాత ఇది మళ్ళీ అప్లై చేసుకొని చెప్తారు, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. మిత్రులారా బాగా గమనించండి, ఈ రేషన్ కార్డ్ అనేది అందరికీ కాదు, మధ్య దిగువ పేద ధర పేద తరగతి కుటుంబీకులకే రేషన్ కార్డు ఇవ్వాలి. ఆ రేషన్ ద్వారా షాది ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకుంటే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఆహార భద్రత కార్డు కావచ్చు, ఆరు కిలోల బియ్యం కావచ్చు, ఇవన్నీ రేషన్ కార్డుతో ముడిపడి ఉంటాయి. ఇప్పుడు సంపన్నులకే రేషన్ కార్డు వెళ్తే ఇక అసంపన్నులు అంటే ఏం చెప్పాలి? అసంపన్నులు అంటే ఇక పేదవాళ్ళకి ఇక రేషన్ కార్డు దొరకకపోతే వాళ్ళ పరిస్థితి ఏం చెప్పండి? వాళ్ళు సావాలనా? మళ్ళీ గందరగోళాలు ఏర్పడుతున్నాయి. ఎంత చూతే బనాయిస్తుంది. సరైన గైడ్లైన్స్ లేకుండా రిలీజ్ చేయకూడదు. ఏదైనా పర్ఫెక్ట్ గైడ్లైన్స్ ఉండాలి. దేనికి గైడ్లైన్స్ ఉండాలి? ప్రభుత్వం ప్రజాపాలన అంటే ప్రజలకు ప్రజలకు సంబంధించాలి, లేకుంటే ఇక మీరు ఏదో హామీ ఇచ్చినా నెరవేర్చాలన్నా. రుణమాఫీ కూడా ఘటన చేశారు. రెండు లక్షలు అని చెప్పి నవంబర్లో డిసెంబర్లో డిసెంబర్ థర్టీ నైన్ కల్లా అయిద్దని చెప్పి ఇంతవరకు రెండు లక్షల రుణమాఫీ కాలే. అందుకే కేటీఆర్ అంటాడు రుణమాఫీ జరిగిన రాజీనామా చేస్తాను. నేను కూడా చెప్తున్నా, రుణమాఫీ జరిగినట్టు రుజువు అయితే నేను డి ఈ టీవీ ముందు మాట్లాడే జీవితంలో జరగలే. రెండు లక్షల లోపు ఇంకా చాలామంది జరగలే, ఇరవై ముప్పై లక్షల మందిపై రుణమాఫీ జరగలే. దాంట్లో సరైన గైడ్ లైన్స్ లేవు. ఇప్పుడు రేషన్ కార్డులో సరైన గైడ్ లైన్స్ లేవు, ఏం లేవు మిత్రులారా, అంత గుండు సున్నా.
అందుకే రేషన్ అనేది ఒక గందరగోళం పరేషాన్ అవుతుంది. మిత్రులారా, ఒకటి చెప్తున్నా, తొందరపడి నిర్ణయాలు మీరు కూడా తీసుకోకండి. ఎటు పోదు, మనం అందరం కలిసి ఉద్యమించి ప్రభుత్వ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి అసలు రేషన్ కార్డుకి ఎవరు అర్హులు అని చెప్పాలి. ఇది కనుక మనం పోరాటం చేయకపోతే దొంగలు, దొరలు, సంపన్నులు, భూస్వాములు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళు మాత్రమే రేషన్ పొందుకుంటూ వాళ్ళు చేలమవుతారు. మళ్ళీ బడుగు బలైన వాళ్ళకి ఇక్కడ అన్యాయం జరుగుతుంది, వాళ్ళు మొత్తం కింద తొక్కేయబడతారు. ఇది గైడ్లైన్ చేయకుండా ఏదో రేషన్ కార్డు ఇస్తేద్దాము, ఆ పేర్లు యాడ్ చేసుకోండి, గిట్ల కాదు, నా డిమాండ్ ఇట్లా కాదు, అర్థమైనా? నేను కూడా పేరు యాడ్ చేసుకోలే, ఎక్కడ రాలే నాకు కూడా. ఎందుకు నా డిమాండ్ ఏంటంటే పబ్లిక్ కొరకు కొట్లాడుతున్నా, పైసల కొరకు కొట్లాడలే, పబ్లిక్ కొరకు. ఏం ఎందుకు కొట్లాడుతున్నా? రేషన్ కార్డు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వండి, సంపన్నులకు భూస్వాములకు వీళ్ళకి ఇవ్వకండి. ఇది నా ఈ వీడియో మీకు తెలిస్తే కనుక, ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఇతరులకు షేర్ చేయండి, ప్రతి గ్రామంలో షేర్ చేయండి. సంపన్నుల కొరకు కాదు, భూస్వాముల కొరకు కాదు, ఉద్యోగాల కొరకు, ఉద్యోగం చేస్తున్న వారి కొరకు కాదు, కోట్ల రూపాయలు దంచుకో తింటున్న వారి కొరకు కాదు, ఎమ్మెల్యేల కొరకు, వాళ్ళ కుటుంబీకుల కొరకు కాదు, పేద మధ్య తరగతి వాళ్ళకు మాత్రమే ఈ రేషన్, వాళ్ళకు మాత్రమే రేషన్ కార్డు ఇవ్వాలి. ఇగో ఇట్లా గైడ్లైన్స్ రిలీజ్ చేసి ఇంటింటికి వెళ్ళేసి మంచిగా మీరే వాళ్ళకు రేషన్ కార్డు చేతిలో పెట్టండి. వాళ్ళు మళ్ళీ మీ సేవల చుట్టూ, ఎంపీడీఓల చుట్టూ, పంచాయతీ సెక్రటరీ చుట్టూ, పంచాయతీ ఆఫీస్ చుట్టూ వామ్మో వామ్మో ఈ పెద్ద తలకాయ నొప్పి, పెద్ద పరేషాన్ అవుతాను. కాబట్టి ఇవన్నీ లేకుండా దీన్ని ఒత్తిడి తీసుకొచ్చేసి అందరికీ కాకుండా ఎవరైతే, నేను మరీ మరీ చెప్తున్నా, ఎవరైతే అర్హులు వాళ్ళకి మాత్రమే రేషన్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్న మిత్రులారా. ప్లీజ్ my humble request, ఈ వీడియోని షేర్ చేయండి. ఇది రేషన్ కాదు, పరేషాన్ అవుతుందని నేను చెప్తున్నా. Please my humble request. Thank you.